లక్ అంటే నీదే బ్రో. ఒక్క లాటరీతో రాత్రికి రాత్రే కోటీశ్వరుడు. యుఏఈలో భారతీయుడికి రెండు వందల నలభై కోట్ల రూపాయల లాటరీ. నక్కతోక తొక్కిన తెలుగోడు. రెండు వందల నలభై కోట్ల రూపాయల లాటరీ విజేత మన ఖమ్మం పిల్లాడే. Indian man win two forty crores lottery. ఇవి వారం పది రోజులుగా తెలుగు మీడియాలోనే కాదు, ఇండియన్ న్యూస్ వెబ్సైట్లు ఇస్తూ వస్తున్న వార్తల్లోని హెడ్డింగ్లు. ఈ ఖమ్మం కుర్రాడు రెండు వందల నలభై కోట్ల రూపాయల లాటరీని గల్ఫ్ దేశంలో గెలుచుకున్నాడులే కానీ చివరకు అతనికి మిగిలేది ఎంత? రెండు వందల నలభై కోట్ల రూపాయల జాక్పాట్ కొట్టిన ఈ కుర్రాడికి ట్యాక్స్లన్నీ పోను అతనికి దక్కేదెంత? అసలు ఈ లాటరీని సాధారణ భారతీయులు కొనొచ్చా? ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా రెండు వందల నలభై కోట్ల రూపాయల మొత్తంలో లాటరీ అమౌంట్ ఇస్తున్నారు కదా, మరి ఇంత భారీ మొత్తంలో డబ్బులను ఇస్తే లాటరీ నిర్వాహకులకు మిగిలేదేంటి? ఈ కుర్రాడు గెలుచుకున్న రెండు వందల నలభై కోట్ల పోను లాటరీ నిర్వాహకులకు మిగిలేది ఎంత అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మం జిల్లా వేంసూరు మండలం భీమవరానికి చెందిన ఇరవై తొమ్మిదేళ్ల వయసున్న బోళ్ల అనిల్ కుమార్ తన భవిష్యత్తు ఇలా ఉంటుందని కలలో కూడా ఊహించి ఉండడు. తండ్రి పేరు బోళ్ల మాధవరావు, తల్లి పేరు భూలక్ష్మి. సొంత ఊళ్ళోనే వ్యవసాయ పనులను చేసుకుంటూ ఉంటారు. చిన్నప్పుడు మాకు ఉన్నత చదువులు చదువుకునే అవకాశం లేకుండా పోయింది కాబట్టి కొడుకునైనా బాగా చదివించాలన్నదే ఆ తల్లిదండ్రులిద్దరి కల. అందుకే కొడుకు అనిల్ కుమార్ ఎంతవరకు చదువుకుంటే అంత దాకా చదివిద్దామని ఇద్దరు ఫిక్స్ అయ్యారు. ఊళ్ళోనే ప్రభుత్వ పాఠశాలలోనే పదో తరగతి వరకు చదువుకున్నాడు. ఆ తర్వాత ఇంటర్మీడియట్ వైపు వెళ్లకుండా పాలిటెక్నిక్ రూటును ఎంచుకున్నాడు. రాష్ట్ర విభజన జరగకముందే గుంటూరులోని సత్తెనపల్లిలో ఉన్న పాలిటెక్నిక్ కాలేజీలో సీటును సంపాదించాడు. అక్కడ మూడేళ్ల పాటు డిప్లొమా చదువుకున్న తర్వాతే అనిల్ హైదరాబాద్కు వెళ్ళిపోయాడు. హైదరాబాద్లోని బీటెక్ను పూర్తి చేశాడు. బీటెక్ చివరి ఏడాదిలో ఉండగానే క్యాంపస్ ఇంటర్వ్యూల్లో భాగంగా ఓ మంచి IT కంపెనీలో జాబ్ వచ్చింది. చిన్నప్పటి నుంచి ఫ్యామిలీలో ఆర్థిక కష్టాలను చూస్తూ పెరిగిన వ్యక్తి అనిల్ కుమార్. అందుకే హైదరాబాద్లోనే ఉంటూ IT job చేస్తూ ఉండటం వల్ల వచ్చే చిన్నపాటి జీతంతో ఇంట్లో ఆర్థిక కష్టాలు తీరవన్న నిజాన్ని ఒక్క ఏడాదిలోనే గ్రహించాడు. ఫ్రెషర్ కావడంతో IT జాబ్లో కాస్త తక్కువే జీతం ఉంటుంది. వచ్చే కొద్దిపాటి జీతం హైదరాబాద్లో తన ఖర్చులకే సరిపోయేది. ఇంటికి ఏమైనా పంపిద్దామన్నా కుదిరేది కాదు. బీటెక్ వరకు నన్ను కష్టపడి చదివించారు. జాబ్ వచ్చాక కూడా మా అమ్మానాన్నల కష్టాలు తీర్చలేకపోతున్నానన్న మానసిక వేదనలోంచే ఓ ఆలోచన పుట్టుకొచ్చింది. విదేశాల్లో IT job చేస్తే ఎక్కువ జీతాలు వస్తాయన్నదే అనిల్ కుమార్ ఆనాడు చేసిన ఆలోచన. అయితే ఏ అమెరికాకో, ఆస్ట్రేలియాకో, కెనడాకో, లండన్కో వెళ్దామంటే బోల్డంత డబ్బు కావాలి, లక్షల కొద్దీ బ్యాంక్ బ్యాలెన్స్ను చూపించాలి. అదంతా మనతో అయ్యేది కాదులే అని ఫిక్స్ అయిపోయి ఈజీ మార్గాలను అన్వేషించే క్రమంలో గల్ఫ్ దేశాల వైపు అనిల్ కుమార్ చూపు మళ్ళింది. ప్రయత్నాలు మొదలు పెడితే యూఏఈలోని ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ వచ్చింది. వర్క్ వీసాను కూడా ఆ కంపెనీయే ఇచ్చింది. తద్వారా ఐదేళ్లుగా యూఏఈలోనే ఉంటూ అదే కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తూ వస్తున్నాడు అనిల్ కుమార్. అయితే ఒక్కసారి గల్ఫ్ దేశాల్లోకి అడుగుపెట్టిన తర్వాత మనోళ్లలో బాగా ఆశలు పెంచే ఒకే ఒక కార్యక్రమం లాటరీ. యూఏఈలో లాటరీ పోటీలు అన్నవి లీగల్గానే నడుస్తుంటాయి. ఒకటి కాదు, రెండు కాదు, చాలా రకాల పేర్లతో అక్కడ లాటరీలను నిర్వహిస్తూ ఉంటారు. ఆయా లాటరీల్లో కోట్ల కొద్దీ డబ్బులను గెలుపొందిన భారతీయులు కూడా ఎంతోమంది ఇప్పటికే ఉన్నారు. మనకు కూడా ఆ లక్కు దక్కకపోతుందా అని కష్టపడి సంపాదించే డబ్బుల్లోంచి కొంత మొత్తాన్ని ఆ లాటరీలను కొనుగోలు చేసేందుకు ఖర్చు పెట్టే భారతీయుల సంఖ్య వేలలో కాదు, లక్షల్లో ఉంటుంది. ఈ anil kumar కూడా మూడేళ్లుగా వివిధ సంస్థల నుంచి లాటరీలను కొంటూ ఉన్నాడు. అదృష్టం కొద్దీ ఈ ఏడాది లాటరీలో అతనికి జాక్పాట్ లభించింది. యూఏఈలో the game LLC అనే ఓ కంపెనీని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలోనే ప్రారంభించారు. ఈ కంపెనీయే the U A E lucky day draw అనే పేరుతో రెండేళ్ల నుంచి లాటరీ పోటీలను నిర్వహిస్తూ వస్తుంది. ఒక్కో లాటరీ ధర యాభై దిర్హమ్స్, అంటే మన ఇండియన్ కరెన్సీలో అక్షరాల పన్నెండు వందల రూపాయలు అన్నమాట. ఈ లాటరీ పోటీల్లో పాల్గొనేవారు ఎన్ని టికెట్లనైనా కొనుక్కోవచ్చు. anil kumar ఏమో ఏకంగా పన్నెండు టికెట్లను కొనుక్కున్నాడు. అంటే ఈ లాటరీల కోసం anil kumar పెట్టిన ఖర్చు అక్షరాల పద్నాలుగు వేల నాలుగు వందల రూపాయలు అన్నమాట. అంటే దాదాపుగా పదిహేను వేల రూపాయలు అన్నమాట. ఈ పన్నెండు లాటరీల్లోనూ ఓ లాటరీని తన తల్లి పుట్టినరోజు నెంబర్లో కలిసి వచ్చేలా తీసుకున్నాడు. ఆ నెంబరే అతనికి లక్కీ ఛాన్స్ను తీసుకొచ్చింది. అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున ఈ లాటరీ పోటీల్లో లక్కీ డ్రాను తీస్తే anil kumar నెంబరే విన్ అయింది. అక్షరాల రెండు వందల నలభై కోట్ల రూపాయలను మీరు గెలుచుకున్నారు. The U A E lucky day draw winner మీరే అంటూ anil kumarకు ఫోన్ చేసి మరీ లాటరీ నిర్వాహకులే అభినందనలు తెలిపారు. జీవితాంతం కష్టపడి సంపాదించిన అంత డబ్బును నేను కలలో కూడా చూడలేను. ఈ లక్కీ డ్రా నా జీవితాన్నే మార్చేసింది. ఈ డబ్బుతో ఏం చేయాలన్నది సరిగ్గా ప్లాన్ చేసుకుంటా. ముందైతే మా ఫ్యామిలీని యూఏఈకి తీసుకొచ్చి మంచి ట్రీట్ ఇస్తాను. కొంత డబ్బును సరైన పద్ధతిలో ఇన్వెస్ట్ చేస్తాను. యాస్ లేదా సాదియా ద్వీపంలో ఓ ఇంటిని కొంటాను. ఇంకో పదేళ్ల పాటు యూఏఈలోనే ఉంటాను. ఇంత డబ్బును గెలుచుకున్నాను కదా అని జాబ్కు రిజైన్ చేశాను. ఉద్యోగం చేస్తూనే ఉంటాను. స్టాక్ మార్కెట్, రియల్ ఎస్టేట్ రంగాల్లో పెట్టుబడులు పెట్టుకుంటాను. ఫ్రెండ్స్తో కలిసి ఓ IT కన్సల్టీని కూడా స్టార్ట్ చేస్తాను. అదృష్టవశాత్తు నాకు ఇన్ని కోట్లు వచ్చాయి కాబట్టి కొంత డబ్బును సేవా కార్యక్రమాలకు వినియోగిస్తాను అంటూ anil kumar తన భవిష్యత్ కలల గురించి చెప్పుకొస్తున్నాడు. సరే, అతని ఫ్యూచర్ ప్లాన్ల గురించి కాసేపు పక్కన పెడితే సాధారణ జనాలను అయితే కొన్ని అనుమానాలు, కొన్ని ప్రశ్నలు వెంటాడుతూనే ఉన్నాయి. అసలు రెండు వందల నలభై కోట్ల రూపాయల లాటరీని ఓ కంపెనీ ఇవ్వడం ఏంటి? ఇన్ని కోట్ల డబ్బును ఇస్తే ఆ కంపెనీకి వచ్చే లాభం ఏంటి? రెండు వందల నలభై కోట్ల రూపాయలను గెలుచుకున్న anil kumarకు అసలు ఫైనల్గా దక్కేదెంత అంటూ ఎన్నో ప్రశ్నలు సాధారణ జనాలను వెంటాడుతూ ఉన్నాయి. ఈ ప్రశ్నలకు సంబంధించిన సమాచారాన్ని ఒక్కొక్కటిగా చెప్పుకుందాం. చిన్న లాజిక్ని చెప్పుకుందాం. మొన్న మధ్యనే ఓ వ్యక్తి తన ఇంటి స్థలాన్ని అమ్ముకునేందుకు ఐదు వందల రూపాయలతో ఓ లక్కీ డ్రాను ఏర్పాటు చేశాడని, ఆ లక్కీ డ్రాలో ఐదు వందల రూపాయలకే యాభై ఐదు గజాల ఫ్లాట్ను ఓ చిన్న పాప గెలుచుకుందంటూ ఓ వార్తను మీరు చదివే ఉంటారు. ఎవరిని అడిగినా చాలా తక్కువ రేటుకు అడుగుతున్నారంటూ లక్కీ డ్రా ఆలోచన చేశాడా ఫ్లాట్ ఓనర్. ఐదు వందల రూపాయలకు ఏమొస్తుందిలే అని అంతా అనుకున్నారు. ఒకరిద్దరు కాదు, ఏకంగా మూడు వేల ఆరు వందల మంది అతనికి ఫోన్పే ద్వారా ఐదు వందల రూపాయలు పంపి కూపన్లను కొనుక్కున్నారు. అంటే అతనికి ఈ కూపన్లను అమ్మడం ద్వారానే పద్దెనిమిది లక్షల రూపాయలు వచ్చాయన్నమాట. ఫైనల్గా లైవ్లోనే అందరి ముందే లక్కీ డ్రాను తీశాడు. ఓ కూపన్ను బయటకు తీసి విజేత పేరును అనౌన్స్ చేశాడు. ఇక్కడ మేము మోసపోయాము అని మిగిలిన మూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది మంది అస్సలు అనలేరు, అనరు కూడా. వస్తే పదిహేను లక్షల విలువైన ఫ్లాట్, పోతే ఆఫ్టర్ ఆల్ ఐదు వందలు అని ముందే అంతా ఫిక్స్ అయ్యారు. కాబట్టి గెలిచిన వ్యక్తికి అభినందనలు తెలిపారు. ఈ ఐడియా ద్వారా అతనికి మార్కెట్ రేటు కంటే ఐదారు లక్షల రూపాయల లాభమే అదనంగా వచ్చిందట. ఇది మన కళ్ళ ముందే కనిపిస్తున్న కథ. ఈ అనిల్ కుమార్ గెలుచుకున్న లాటరీ సంస్థ విషయానికి వస్తే ఒక్కో టికెట్ను వాళ్ళు పన్నెండు వందల రూపాయలుగా ఫిక్స్ చేశారు. భారతీయులే కాదు, ప్రపంచంలోని ఏ వ్యక్తి అయినా ఆయా దేశాల ప్రభుత్వాల్లో లాటరీలపై నిషేధం కనుక లేకపోతే ఎవరైనా సరే ఆ లాటరీని కొనుక్కోవచ్చు. మన భారతీయులు కూడా ఈ UAE లాటరీని కొనుగోలు చేయొచ్చు. మనోళ్లకు కూడా పర్మిషన్ ఉంది. ఈ రోజుల్లో పన్నెండు వందల రూపాయలంటే పెద్దగా లెక్కలోనిది కాదు కదా. అందుకే ఒకరిద్దరు కాదు, ఏకంగా ఎనభై ఎనిమిది లక్షల మంది ఆ లాటరీని కొనుక్కున్నారు. ఫలితంగా ఆ లాటరీ నిర్వాహకులకు ఈ కూపన్ల ద్వారా వచ్చింది ఎంతో తెలుసా? అక్షరాల ఒక వెయ్యి యాభై ఆరు కోట్ల రూపాయలు. ఎస్, మీరు విన్నది అక్షరాల నిజమే. ఒక వెయ్యి యాభై ఆరు కోట్ల రూపాయల డబ్బులు ఈ లాటరీ కూపన్లను అమ్మడం ద్వారానే నిర్వాహకులకు వచ్చాయి. ఈ మొత్తంలో అనిల్ కుమార్కు ఇచ్చింది రెండు వందల నలభై కోట్ల రూపాయలే. ఇవి పోను ఆ కంపెనీకి ఎనిమిది వందల పదహారు కోట్ల రూపాయల డబ్బులు మిగిలాయన్నమాట. దీనివల్ల UAE సర్కారుకు లాభం ఏంటంటారా? ప్రభుత్వాలకు ఆ కంపెనీలు ట్యాక్సులు కట్టాల్సి ఉంటుంది కాబట్టి అలా అక్కడి సర్కారుకు కూడా లాభమే అన్నమాట. నిర్వహణ ఖర్చు, ప్రభుత్వానికి కట్టాల్సిన ట్యాక్సు, ఉద్యోగుల జీతభత్యాలు అన్నీ పోను ఆ కంపెనీకి కనీసం నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్ల రూపాయల లాభం వచ్చి ఉండొచ్చు. ఇది రెండు వందల నలభై కోట్లను అనిల్ కుమార్కి ఇచ్చినా కూడా ఆ కంపెనీకి మిగిలే లాభానికి సంబంధించిన లెక్కలు. ఇక రెండు వందల నలభై కోట్లను గెలుచుకున్న అనిల్ కుమార్కు ఫైనల్గా మిగిలేది ఎంత అన్న లెక్కలను చెప్పుకుందాం. ఓ భారతీయుడు రెండు వందల నలభై కోట్ల రూపాయల లాటరీని యూఏఈలో గెలుచుకుంటే అతడు ఎంత ట్యాక్స్ని చెల్లించాలన్న లెక్కలను చెప్పుకుందాం. ఏ భారతీయుడైనా సరే విదేశాల్లో నిర్వహించే లాటరీని గెలుచుకున్నా ఆ మొత్తం మనీలో ఏకంగా ముప్పై శాతం డబ్బును ట్యాక్స్ రూపంలో భారత్కు చెల్లించాల్సి ఉంటుంది. ఒకవేళ ఆ లాటరీ అమౌంట్ కనుక కోటి రూపాయలను దాటితే ఆ ట్యాక్స్ మొత్తంలో అదనంగా మరో పదిహేను శాతం సర్ఛార్జ్, మరో నాలుగు శాతాన్ని హెల్త్ అండ్ ఎడ్యుకేషనల్ సెస్ కింద చెల్లించాల్సి ఉంటుంది. ఇండియన్ కరెన్సీ లెక్కల ప్రకారం ఒక్కో కోటి రూపాయలకు భారత్లో ముప్పై ఐదు లక్షల డెబ్బై వేల రూపాయలను ట్యాక్స్ను చెల్లించాల్సి ఉంటుంది. మన అనిల్ కుమార్ రెండు వందల నలభై కోట్ల రూపాయలు గెలుచుకున్నాడు కాబట్టి రెండు వందల నలభై ఇంటూ ముప్పై ఐదు లక్షల డెబ్బై వేల రూపాయలు అంటే అక్షరాల ఎనభై ఐదు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయల ట్యాక్స్ అవుతుందన్నమాట. అంటే దాదాపుగా ఎనభై ఆరు కోట్ల రూపాయలను భారత ప్రభుత్వానికి ట్యాక్సుల రూపంలో చెల్లించాల్సి ఉంటుంది. అంటే అనిల్ కుమార్కు మిగిలేది అక్షరాల నూట యాభై నాలుగు కోట్ల రూపాయలు అనమాట. అయితే ఇక్కడే ఓ చిన్న లాజిక్ కూడా ఉంది. అనిల్ కుమార్ ప్రస్తుతం ఎన్ఆర్ఐ వర్గానికి చెందుతాడు. విదేశాల్లో సంపాదించే డబ్బుకు ఎన్ఆర్ఐలు భారత్లో ట్యాక్సులను చెల్లించాల్సిన పని లేదు. ఒకవేళ ఆ డబ్బును భారత్కు తీసుకొస్తానంటేనే ప్రభుత్వానికి ట్యాక్సులను చెల్లించాల్సి ఉంటుంది. అంటే ఈ రెండు వందల నలభై కోట్లతో నేను భారత్లో సెటిల్ అయిపోతానంటూ యూఏఈలో తట్టా బుట్టా సర్దేసుకుని భారత్కు పర్మనెంట్గా వస్తానంటేనే అనిల్ కుమార్ ఎనభై ఆరు కోట్ల రూపాయలను భారత్కు చెల్లించాల్సి ఉంటుంది. అలా ఏమీ లేదు, నేను ఎన్ఆర్ఐగానే ఉంటాను, ఇక్కడే సెటిల్ అయిపోతాను అంటే మాత్రం రెండు వందల నలభై కోట్లకు రెండు వందల నలభై కోట్ల రూపాయలు అనిల్కే దక్కుతాయి.
UAE సర్కారు కూడా anil kumar ఎలాంటి ట్యాక్స్ను చెల్లించాల్సిన పని లేదనమాట. ఇక్కడ లాటరీ ప్రైజ్ మనీపై ట్యాక్స్లు ఉండవు. విదేశాల్లో ఉంటూనే భారత్లో పెట్టుబడులు పెట్టుకోవాలంటే మాత్రం తన పేరు మీద కానీ తన వాళ్ళ పేర్ల మీద కానీ వ్యాపారాలు చేయాలంటే మాత్రం, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేయాలంటే మాత్రం భారత ప్రభుత్వ రూల్స్ను అనుసరించి పెట్టుబడి పెట్టే మొత్తానికి మాత్రమే ట్యాక్స్లను కట్టాల్సి వస్తుందన్నమాట. ప్రస్తుతానికి నేను భారత్కు రాను, ఎన్ఆర్ఐగానే ఉంటాను, యూఏఈలోనే సెటిల్ అయిపోతానని anil kumar అంటున్నాడు. కాబట్టి Anil Kumarకు రెండు వందల నలభై కోట్లు మిగిలినట్టే లెక్క. ఉత్తిపిన్నానికి ఎనభై ఆరు కోట్లను ఇవ్వడం ఎందుకులే అన్నది ఆయన అభిప్రాయం కావచ్చు. వందల్లోనో వేలల్లోనో లక్షల్లోనో ట్యాక్స్ అమౌంట్ ఉంటే ట్యాక్సులు కట్టడానికి ఆలోచించరు, కానీ ఏకంగా ఎనభై ఆరు కోట్ల రూపాయల ట్యాక్స్ అంటే మాత్రం ఆ మాత్రం ఆలోచన చేస్తారు కదా. ఇదండి యూఏఈలో రెండు వందల నలభై కోట్ల రూపాయల లాటరీని గెలుచుకున్న anil kumar గురించిన వివరాలు. భారత్కు పర్మనెంట్గా వస్తాయంటే కనుక అతడు ఎన్ని కోట్ల ట్యాక్స్ను చెల్లించాల్సి ఉంటుంది, ఫైనల్గా అతనికి ఇప్పుడు మిగిలింది ఎంత అన్న దానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.